నిర్మల్ జిల్లా నర్సాపూర్ జీ మండల కేంద్రం నర్సాపూర్ జీ గ్రామ సర్పంచ్గా కె అజయ్ కుమార్ నా గుర్తు ఉంగరం ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించగలరు. ప్రజలారా, మేము మీకు మాట ఇస్తున్నాం. అజయ్ కుమార్ను సర్పంచ్గా మీరు ఎన్నుకుంటే మీకు మా పాలనలో పారదర్శకతను మీకు అందిస్తాం అని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఇచ్చిన.
అది ఓట్ల గురించి వేరే ఉంటుంది ఇక ఇంట్లో.
ఈరోజు మన బీఆర్ఎస్ అభ్యర్థి అజయ్ కుమార్ కట్కం గారికి నంబర్ వన్ స్థానంలో రింగు గుర్తు వచ్చింది. ఈ గ్రామ ప్రజలు అందరూ అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు వరుసైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మన అజయ్ కుమార్ కట్కం గారికి ఓటేసి గెలిపించి అధిక మెజార్టీతో ముందు మేము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు సర్పంచ్గా చేసిన పనులు ఒక్కసారి నెమరేసుకొని దానికి తగ్గట్టు మళ్ళీ పనులు చేస్తామని చెప్పి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తున్నాను.
గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల భాగంగా మరి నమూనా బ్యాలెట్ పేపర్ మీద మా అభ్యర్థి అయినటువంటి కట్కం అజయ్ కుమార్ గారికి ఒకటో స్థానంలో ఉంగరం గుర్తు రావడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషమైన విషయం. గ్రామ అభివృద్ధి కోసం, గ్రామం కోసం ఏదో చేస్తారని తన ముందుకు వచ్చి క్యాండిడేట్, బీఆర్ఎస్ క్యాండిడేట్ అభ్యర్థి అయినటువంటి కట్కం అజయ్ కుమార్ గారు గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడతారని ఆశిస్తున్నాం. మురికి విషయంలో కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, మరి సీసీ రోడ్ల విషయంలో కానీ ఏనన్నా గ్రామంలో అభివృద్ధి కావాలని యువత ముందుకు వచ్చిన కానీ ప్రతి ఒక్కరికి మరి నేను కోరుతున్న కట్కం అజయ్ కుమార్ గారికి మంచి మెజారిటీని ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఆశిస్తూ, ఎందుకంటే అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి మరియు రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తులు. ఎందుకంటే గతంలో వాళ్ళ తాత అయినటువంటి పంతొమ్మిది వందల అరవై ఐదులో దత్తురాం గారు, స్వర్గీయ దత్తురాం గారు నర్సాపూర్కు సేవలు అందించిండ్రు. అదే విధానంతో తనకు కూడా అజయ్ కుమార్ ఊరు కోసం ఏదో చేస్తానని తాతకు తగ్గట్టు మన్మడు అని ముందుకు వచ్చిండ్రు. వాళ్ళు కూడా వాళ్ళ ఆకాంక్ష పూర్తి కావాలంటే మా నర్సాపూర్ గ్రామస్తులు, యువత, వృద్ధులు, మా అక్క చెల్లెలు ప్రతి ఒక్కరికి నేను కోరుతున్నాను, ఉంగరం గుర్తుకు ఓటేసి మీరు ఎక్కువ మెజారిటీతోని అజయ్ కుమార్ గారికి గెలిపించాలని ఆశిస్తూ.